హలో అందరికీ, నేను మీ సంజనా స్వామి. ఈరోజైతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఎందుకంటే అమ్మకి ఓవరీస్లో నీటి బుడగ అయిందంట, అది చాలా పెద్దగా ఉందంట. డాక్టర్ ఇమ్మీడియట్గా దాన్ని తీసేయడమే మంచిదని చెప్పారు. కానీ ఇంత లేట్ ఎందుకు చేసామా, అసలు అది ఎందుకు అయింది, అసలు ఎలా బయటపడింది అనేది వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? మీరు కూడా ఇలాంటి సిమ్టమ్స్ ఎవరికైనా అనిపించినా, అసలు కొందరికి చాలా వరకు ఉంటుంది, కాకపోతే ఏమవుతుందిలే ఏమవుతుందిలే అని నెగ్లెక్ట్ చేస్తారు. నెగ్లెక్ట్ చేస్తే చూడండి మా అమ్మ పరిస్థితి ఎలా అయిందో. సో అమ్మకైతే సర్జరీ రేపు ఉంది. ఇంకా నేను ఈరోజు అయితే ఇంటికి వెళ్తున్నాను. వీడియో మాత్రం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా యూజ్ఫుల్ టిప్స్ ఏమన్నా ఉంటాయేమో, ఎవరికన్నా ఒకరికి యూస్ఫుల్ అవుద్ది కదా అనేసి అయితే చెప్తున్నాను. ఎందుకు మీ ఇంటి ముచ్చట్లు మాకెందుకు అని అనుకోవచ్చు చాలా వరకు, కాకపోతే ఈ వీడియో ద్వారా ఎంతో కొంత కొంతమందికి హెల్ప్ అవుతుంది అనేసి అయితే చెప్తున్నాను. వీడియో మాత్రం చూడండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాము. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమైందంటే, నేను డెలివరీ అయినప్పుడు సెకండ్ టైము కన్నయ్య గారు పుట్టినప్పుడు హాస్పిటల్లోనే అమ్మకి మామూలుగా పెయిన్ వస్తుందని చెప్పింది. అయితే హాస్పిటల్లో చూస్తారమ్మా, చూయించుకో ఇక్కడే ఏం కాదు అంటే, ఇంక ఇప్పుడు ఏమొద్దులే ఇంటికి వెళ్ళ, ఆ రోజు డిశ్చార్జ్ ఉందనమాట. ఇంక ఇప్పుడు ఏమొద్దులే ఇంటికి వెళ్దాం, మళ్ళీ తర్వాత నాడొచ్చి చూయించుకుంటాలే అన్నది. ఇంకా సరేలే అనేసి హెవీ ఏం లేదు కదా అని ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చేసిన నైట్ హెవీ పెయిన్, ఫుల్ ఏడుస్తున్నది, ఇంకా ఏం అర్థం కాలేదు. దగ్గరున్న ఆర్ఎంపీ దగ్గరికి వెళ్తే ఇంకా తను ఒక ఇంజెక్షన్ వేసిండు, ఇంకా పెయిన్ రిలీఫ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే హాస్పిటల్కి వెళ్ళండి అన్నారు. అయితే హాస్పిటల్కి వెళ్ళినాం. అసలు అమ్మకి అంతకుముందు ఒకరోజు పనికి వెళ్ళినప్పుడే పని దగ్గర చాలా పెయిన్ వచ్చిందంట, చాలా ఇబ్బంది పడిందంట. నార్మల్గా దిష్టి అట్లా తగిలిందేమో అనుకుంది. అయితే డాక్టర్ హాస్పిటల్కి వెళ్ళమన్నాడు కదా అనేసి అయితే హాస్పిటల్కి వెళ్ళినాము. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత స్కానింగ్ రాసిండ్రు. స్కానింగ్ రాసి స్కాన్ రిపోర్ట్లో ఏమొచ్చిందంటే కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి రెండు కిడ్నీస్లో. అండ్ అట్లాగే ఓవరీ ఉంటుంది కదా, ఓవరీ దగ్గర లెఫ్ట్ సైడ్ ఓవరీకి నీటి బుడగలాగా వచ్చిందంట. అది పెద్దగా అవ్వచ్చు, లేదంటే కొందరికి అట్లే కరిగిపోతాయంట. అయితే కొన్ని వాటర్ ఉంటాయి, కొన్ని బ్లడ్ ఉంటాయి, చాలా రకాలు ఉంటాయంట. అయితే అమ్మకి వాటర్ అని చెప్పిరప్పుడు సరేలే అనుకొని, అయితే ఇంకా వాళ్ళు డాక్టర్తో అన్నారు కదా, ఇంటి దగ్గర డెలివరీ అయిన అమ్మాయి ఉంది, త్రీ డేస్ అవుతుంది డెలివరీ అయ్యి, ఇప్పుడు ఇబ్బంది అవుతుంది కదా ట్రీట్మెంట్కి అంటే, సరేలే మెడిసిన్ అయితే రాస్తాను పెయిన్ రాకుండా, ఇప్పుడు అంత ఇబ్బంది ఏం లేదు, తర్వాత చూపించుకోరు అని చెప్పారు. అయితే మా వాళ్ళు ఏం చేసిరు, తర్వాత అంటున్నారు కదా ఇబ్బంది ఏం లేదు కదా వీటి వల్ల అని ఇంకా నెగ్లెక్ట్ చేసిందనమాట. అంటే ఎట్లా అంటే అమ్మకి పెయిన్ వస్తేనన్నా చూయించుకున్నాము, పెయిన్ అట్లా ఏమీ లేదు. ఇంకా అప్పుడప్పుడు నార్మల్గా నార్మల్గానే వచ్చేదనమాట పెయిన్ వచ్చేది. అయితే ఆమె నెగ్లెక్ట్ చేసింది, కొంచెం తట్టుకొని ఉండడము ఇట్లా చేసింది.
అయితే ఇంకా ఉండడం వల్ల అది ఇప్పుడు ఏమైంది, టెన్ మంత్స్ అయింది. నేను అప్పటి నుంచే చెప్పిన, అమ్మ అప్పుడు డెలివరీ అయినప్పుడే స్కాన్ తీసిరు కదా, ఈ స్కాన్ తీసిరు కదనే నేను కడుపుతో ఉన్నప్పుడు చూయించుకున్న హాస్పిటల్లో ఆ మేడం దగ్గరికి వెళ్ళే స్కాన్ రిపోర్ట్ చూస్తుంది, బ్లడ్ టెస్టులు అట్లా చేస్తుంది, చేసి మెడిసిన్ రాస్తుంది. అంటే ఏమొద్దులే తర్వాత చూయించుకుంటాలే, ఇబ్బంది ఏం లేదు కదా అని నెగ్లెక్ట్ చేసేసింది. ఇంక ఇప్పుడు నేను అప్పటి నుంచి అప్పుడప్పుడు అమ్మ నీకు ఓవరీలా బుడుగుంది అన్నారు కదనే చూయించుకోవే చూయించుకోవే అంటే ఏం కాదులే చూయించుకుంటాలే పోతలే నాకేం ఇబ్బంది అనిపిస్తలేదు కదా అనేది. ఇంకా సరేలే అని నేను కూడా ఎందుకో కానీ నాకు ఒక్కొక్కసారి ఒక్కొక్క ఏదో ఒక మూల అయితే కొట్టేదనమాట. ఇట్లా నెగ్లెక్ట్ చేస్తుంది, ఏమన్నా సివియర్ అయితే అప్పుడు ఏం చేస్తాం, ముందే మనము మిడిల్ క్లాస్ కదా, పెద్ద పెద్దగా అయితే మనం భరించలేము, నార్మల్గా ఉన్నప్పుడే చూయించుకోవాలి అని చాలా టైమ్స్ చెప్పిన, అయినా నా మాట వినలేదమ్మా. అయితే ఇంకా మొన్న ఎందుకో నాకే అసలు టూ త్రీ డేస్ అసలు మైండ్లో మెదిలిపోయింది, అసలు చాలా నెగ్లెక్ట్ చేస్తుంది, ఎందుకు ఇట్లా చేస్తుంది, ఏమన్నా అయితే ఏంది పరిస్థితి మా పరిస్థితి అని. ఇంకా బాగా ఫోర్స్ చేసిన, నువ్వు వస్తావా రావా పోదాం అంతే చూయించుకుందామని. ఇంకా టూ డేస్ బాగా వెంటపడినా. అట్లాగే డాడీకి కూడా చెప్పిన, డాడీ అసలు చూయించాలి డాడీ అమ్మని అది అని చెప్తే ఇంకా డాడీ కూడా అమ్మని ఫోర్స్ చేసిండు కంపల్సరీ తీసుకుపోరా అని. ఆ తీసుకెళ్లే రోజు కూడా ఈరోజు పని చాలా ఉందంట, నెక్స్ట్ డే వెళ్దాం అట్లా అని అన్నదనమాట. వద్దు నువ్వు ఈ రోజే వెళ్దాము, అసలు వద్దే వద్దని ఇంకా నేను మొండిపట్టు చేసిన. ఇంకా తీసుకొని వెళ్ళిన. తీసుకొని వెళ్తే ఏమైంది, మళ్ళీ స్కాన్ రిపోర్ట్ తీసిన తర్వాత మేడం చూసి ఏంటమ్మా ఫోర్ మంత్స్ ప్రెగ్నెంట్ లాగా ఉంది, చా ఇట్లా బత్తాయి సైజు ఉందంట. అప్పుడు ఫస్ట్ స్కానింగ్ తీసినప్పుడు సమ్ ఎంఎం సైజులో ఉండేది, ఇప్పుడు ట్వెల్వ్ సెంటీమీటర్స్కి వచ్చింది. అంటే ఎంత పెద్దగా అయిందో చూడండి. మీరు కూడా ఎవరైనా నార్మల్గా పెయిన్ అనిపిస్తే ఎమ్మటే ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వెళ్ళండి. ఎప్పుడు ఏమవుతుందో ఎవరికీ తెలీదు. మంచిగా హ్యాపీగా ఉన్న ఫ్యామిలీలో ఇట్లాంటి సిచ్యువేషన్స్ రాకుండా ఫస్టే చూసుకోవాలి. ఎట్లా అంటే ఇట్లా కడుపులో ఇది ఉన్న వాళ్ళకి పెయిన్ వచ్చి అలాగే వామిటింగ్స్ వచ్చినట్టు అనిపిస్తుందంట, మోషన్స్ అవుతాయంట. ఇట్లాంటి సిమ్టమ్స్ ఏమన్నా డిఫరెంట్గా కనిపిస్తే హాస్పిటల్కి వెళ్ళడమే మంచిది. ఫస్ట్ ఒక థౌజండ్ రూపీస్లో అయిపోతుంది. అబ్డోమెన్ స్కానింగ్ ఎంత ఉంటుంది మా అంటే నైన్ హండ్రెడ్ ఉంది, ఒకప్పుడు సెవెన్ హండ్రెడ్ ఉంది, ఇప్పుడు నైన్ హండ్రెడ్ అయిందంట. సరే పోతే పోయింది, మనీదేముంది, మంచిగుంటే అంతకు డబల్ అయినా సంపాదించుకోవచ్చు కదా. సో ఇంకా అనేసి అయితే అమ్మని ఫోర్స్ చేసినాము. ఇంకా one week one week back నేను హాస్పిటల్ తీసుకొని వెళ్ళిన. ఇంకా డాక్టర్ అన్నారు నైంటీ నైన్ పర్సెంట్ ఆపరేషన్ చేస్తేనే మంచిదని అన్నారు. అంటే అమ్మకి గర్భసంచి బాగానే ఉంది, ఓన్లీ ఓవరికే అయింది. కాకపోతే ఫ్యూచర్లో కూడా మళ్ళీ గర్భసంచికి కూడా అటాక్ అయ్యే అవకాశం ఉంటుందంట. సో ఇంకా డాక్టర్ ఏమన్నారు, ఈ ఓవరీస్తో పాటు గర్భసంచిని కూడా తీసేసుకోవడమే బెటరు, మళ్ళీ మళ్ళీ పని ఉండదు, కష్టం అవుతుంది కదా మళ్ళీ డబల్ డబల్ ఆపరేషన్ చేయాలంటే అట్లా అనేసి ఇంకా డాక్టర్ కూడా గర్భసంచి కూడా తీసేసుకోవడమే మంచిదని సజెస్ట్ చేసిండు. ఇంకా అట్లే ప్రొసీడ్ అవుతున్నాము. రేపు మార్నింగ్ లెవెన్ థర్టీకి అట్లా అమ్మకి ఆపరేషన్ ఉంది. ఇంకా అమ్మ ఇంకా రేపు మార్నింగ్ అయితే ఆపరేషన్ చేయించేస్తున్నాము. అందుకని నేను ఇంకా పిల్లల్ని తీసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. మీరు కూడా సీరియస్గా చెప్తున్నాను, అసలు అసలు మస్తు షాక్ అయినాము. ఇంటికి వచ్చిన తర్వాత నేను ఇట్లా అవుతుంది అనుకోలే అని ఏడుస్తుంది. అప్పుడు ఏడుస్తే ఏమొస్తుందండి? ఏం రాదు కదా. మనం ఫస్ట్ భయంతో మనం ఏది కాకముందుకే అయినట్లు అయ్యో ఇది అవుతుందేమో అని జాగ్రత్త పడితేనే ఈ రోజులలో మంచిగా ఉండడం చాలా రేరు. మనము ఏది నెగ్లెక్ట్ చేయకుండా నాకేమవుతుందిలే నాకేమవుతుందిలే అనుకుంటే ఇప్పుడు ఏమైంది, ఎంత పెద్దగా అయింది ప్రాబ్లము. మామూలుగా నిమ్మకాయ సైజు అట్లా ఉంటేనేమో లాప్రోస్కోపీ తోటి తీసేవాళ్ళంట. ఇప్పుడు పెద్దగా అయింది కాబట్టి, హెవీ ఉంది కాబట్టి ఓపెన్ సర్జరీనే చేయాలి, ఓవరీకే తీసేయాలన్నారు. ఇంకా క్యాన్సర్ కింద పడితే చాలా కష్టమవుతుంది. ఇప్పుడు అట్లేం లేదు, అమ్మకి అన్ని టెస్టులు చేశారు, అంతా బాగానే ఉంది. కానీ అది సైజు పెద్దగా ఉండడం వల్ల ఓపెన్ సర్జరీ చేద్దాం అంటున్నారు డాక్టర్స్. ఓకేనా? మీరు కూడా ఇట్లాంటి సిమ్టమ్స్ పెయిన్ వచ్చినా అట్లా కొందరికేమో హెవీ బీడ్ అది పెయిన్ వస్తుందంట, కానీ రేర్గా పెయిన్ అందరికీ రావడం, ఇవి చాలా తొందరగా బయటపడదంట. ఇట్లా మోషన్స్ పెట్టినా కొంచెం వామిటింగ్స్ అనిపించినా ఇలా ఏం అనిపించినా మీరు వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. మనం మంచిగా ఉంటేనే మన ఫ్యామిలీస్ బాగుంటే అందరం హ్యాపీగా ఉంటాం. హ్యాపీగా ఉన్న ఫ్యామిలీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే చాలా కష్టం కదా, కోలుకోలేం తొందరగా. సో ఇట్లాంటి ప్రాబ్లం రానివ్వకుండా మంచిగా జాగ్రత్త పడదాం, ఫ్యామిలీతో హ్యాపీగా ఉందాం. ఓకే బాయ్. ఇంకా నేనైతే రెడీ అయ్యి ఇంకా వెళ్ళాలి. Bye bye. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.